INQUILABTV prime time news కి స్వాగతం. కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ పై కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గిన అనంతరం బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు నిట్టు వేణు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి తమ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు కూడా మద్దతు పలకడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. అవిశ్వాస తీర్మానానికి ముందే తమను జిల్లా అధ్యక్షుడు ముజిబుద్దీన్ కలిసి అవిశ్వాస తీర్మానాన్ని గురించి వివరించారని, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో చేరిన కౌన్సిలర్లను కాకుండా మిగిలిన 16 మంది కౌన్సిలర్లను మనమందరం కాపాడుకుందామని ఆయనతో మాట్లాడి తీర్మానాన్ని విగేటట్టు చూద్దామని చెప్పగా, జిల్లా అధ్యక్షుడు కామారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన గంప గోవర్ధన్ తో మాట్లాడి 16 మంది కౌన్సిలర్లతో మీటింగ్ ఏర్పాటు చేద్దామని హామీ ఇచ్చి, తీరా తీర్మానం దగ్గర పడ్డాక ఇందులో తన పాత్ర ఏమీ లేదని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన గంప గోవర్ధన్ చూసుకుంటారని చెప్పారన్నారు. ఇలా ఇంటి పార్టీ నేతల అవిశ్వాసానికి మద్దతు పలకడం బాధ కలిగించిందన్నారు. తాను బీజేపీలో చేరుతున్నానని పుకార్లు సృష్టించారని, తాను ఉద్యమ నాయకుడినని, కేసీఆర్ వెంటే ఉంటానని, పార్టీ మారేదే లేదన్నారు. పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తానని, నిట్టు జాహ్నవి కూడా పార్టీలోనే ఉంటుందని, ఇతర పార్టీలకు వెళ్లే ప్రశ్నే లేదని, నిరంతరం పార్టీ కోసం కృషి చేస్తామని అన్నారు.
ఆయన నాయకత్వంలో పార్టీ నాశనమైంది, గోవర్ధన్ నాశనం నాయకత్వంలో. అయినా ఈరోజు మళ్ళీ ఆయనకే కనీసం ఎవరిని చర్చించకుండా ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చిండు కాబట్టి పార్టీని వీడుతున్నా అని ఇవాళ ఒక వెంకటిగౌడ్ స్టేట్మెంట్. ఇట్లా చాలామంది ఉన్నారు. బెదిరింపులకు భయపడి ఏమనలేక, సమాధానం చెప్పలేక, ఎదురు తిరగలేక, పార్టీని వీడలేక బాధపడుతున్నటువంటి చాలామంది నాయకులు, కార్యకర్తలు పార్టీలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే మెసేజ్ ఇస్తున్నా, భయపడాల్సిన అవసరం లేదు, గట్టిగా ఉందాం, పార్టీ కోసం కొట్లాడదాం, పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా మనం ఆలోచన చేద్దాం, ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదనే విషయాన్ని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. 2-3 రోజుల్లో అధిష్టానాన్ని పోయి కలిసి ఈ విషయాలన్నీ ఎందుకంటే తెలియజేయాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే కేటీఆర్ గారే క్లియర్గా దీనికి ఆన్సర్. ఎందుకంటే ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, ఫోన్ చేసి కూడా ఆయనకు 2-3 రోజులు డ్రాగాన్ చేసి నేను తీసుకొస్తా అని చెప్పి ఆయనకు కూడా మోసం చేయడం జరిగింది. కాబట్టి ఇన్ని రకాల ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, కామారెడ్డి నియోజకవర్గ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దయచేసి ఇప్పటికైనా మేల్కోండి, పార్టీని కాపాడే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఇంతకుముందే షబీర్ అలీ గారు ప్రెస్ మీట్లో మాట్లాడినట్టున్నారు, అవినీతి పాలన అంతం జరిగింది అనేది. అవినీతి పాలన అంతం జరిగిందా, మంచి పాలనను మీరు కావాలని దురుద్దేశంతో కూలగొట్టినరా అనేది ప్రజలే న్యాయ నిర్ణేతలు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజా తీర్పే దీనికి క్రైటీరియా అవుతుంది. కాబట్టి ప్రజల్లో ఇప్పటికి కూడా ఒకవేళ చైర్మన్గా మేము, కౌన్సిలర్స్గా మేము తప్పు చేసినట్టయితే పార్టీని ప్రజలు రాబోయే ఎన్నికల్లో శిక్షిస్తారు. అదొకటే కులము బద్ద కాబట్టి వాళ్ళకు కూడా నేను చెప్పే అవసరం లేదు. ఎందుకంటే స్వార్థ ప్రయోజనాల కోసం ఇన్ని రోజులు పార్టీని వాడుకొని పార్టీ ఇడిచిపోయిన పోయి కాంగ్రెస్లో చేసిన కౌన్సిలర్లు కూడా మరి వాళ్ళు ఎంత నీతిమంతులు అనేది ప్రజలందరికీ తెలుసు. ఈ పార్టీలో సస్పెండ్ చేసినటువంటి వ్యక్తిని ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, పార్టీలో ప్రజలను ఏ విధంగా హింసిస్తుండనే ఉద్దేశంతోనే పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి వ్యక్తిని ఈరోజు ఆ పార్టీలో చేర్చుకొని మేము నీతివంత పాలన అందిస్తాం అని చెప్పడం జరిగిందట. రాబోయే రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాలుగా లాభం పొంది పార్టీకి ద్రోహం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేసిన ఈ కౌన్సిలర్లందరికీ కూడా రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.